ఓం నమో వెంకటేశాయ. నేను మీ శ్రీనివాస్, భక్తి మార్గానికి స్వాగతం. తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన సీనియర్ సిటిజన్లు, అదేవిధంగా మెడికల్ కేసెస్ ఉన్న వారికి, ఫిజికల్ ఛాలెంజ్ పర్సన్స్ ఎవరైతే ఉంటారో, అంటే దివ్యాంగులు ఎవరైతే ఉంటారో వీళ్ళకి సంబంధించినటువంటి స్వామివారి దర్శన టికెట్లని ఏ విధంగా బుక్ చేసుకోవాలని అడుగుతున్నారండి. మనకి ఈ ముగ్గురికి కూడా టీటీడీ దేవస్థానం వారు 3 నెలలు ముందుగానే స్వామివారి యొక్క దర్శన టికెట్లు అయితే రిలీజ్ చేయడం జరుగుతుందండి. అది కూడా టీటీడీకి సంబంధించినటువంటి అఫీషియల్ వెబ్సైట్ ఏదైతే ఉందో ttdevasthanam.ap.gov.in వెబ్సైట్లోకి మీ యొక్క మొబైల్ నెంబర్ తోటి లాగిన్ అవి ఈ స్వామివారి యొక్క దర్శన టికెట్ అయితే బుక్ చేసుకోవచ్చండి. సీనియర్ సిటిజన్ అంటే మీ వయసు 65 సంవత్సరాలు దాటి ఉండాలి. మీకు కూడా మీ యొక్క జీవిత భాగస్వామిని తీసుకువెళ్ళడానికి అవకాశం ఉంటుంది. మరొక వ్యక్తిని ఎవరు తీసుకువెళ్ళినా కూడా స్వామివారి యొక్క దర్శనం అయితే మీకు ఇవ్వరండి. ఖచ్చితంగా 50 సంవత్సరాలు కూడా దాటి ఉండాలి ఆ పర్సన్ కూడా, అంటే జీవిత భాగస్వామి కూడా. అకామిడేషన్ కూడా మీరు ముందుగానే ఆన్లైన్లో బుక్ చేసుకోవాలి. ఆన్లైన్లో దొరకకపోతే మీరు నేరుగా తిరుమల కొండపైకి వచ్చిన తర్వాత సిఆర్ఓ ఆఫీస్ దగ్గర ఆఫ్లైన్లో ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ప్రతి శ్రీవారి భక్తులు కూడా ఈ అవకాశాలన్నీ వినియోగించుకుని శ్రీవారి యొక్క సేవలో తరించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీకు అభిప్రాయాన్ని తప్పనిసరిగా కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా మర్చిపోకుండా మన Bhakthi Margam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమో వెంకటేశాయ.